Hi friends, Shri Shirdi Sai ఆత్మజ్ఞానతత్వం పార్ట్ 36. New spiritual master Sairatna Sai Bandhu Bhimaneni Vamsikiran గారు షిరిడి సాయి ఏకాదశ సూత్రాలపై అనేక పరిశోధనలు చేసి అందులోని యోగ రహస్యాలను, బాబా చెప్పిన సత్య మార్గాన్ని, ఆత్మజ్ఞాన తత్వాన్ని సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞానతత్వం అనే అద్భుతమైన గ్రంథరాజం ద్వారా మనకి అందించడం జరిగింది. సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ ద్వారా ఆ పుస్తకంలోని సజ్జనులు కావాలంటే మనకు కొన్ని మార్గదర్శకాలు అన్న అంశాన్ని ఈరోజు తెలుసుకుందాం. సజ్జనులు కావాలంటే మనకి కొన్ని మార్గదర్శకాలు. మాటలు, నోటిలోంచి ఎప్పుడూ మంచి మాటలే రావాలి. ఇతరులపై చాడీలు చెప్పకూడదు. ఇతరుల స్వవిషయాలను అస్సలు మాట్లాడుకోరాదు. చేష్టలు, మన పనులు ఎప్పుడూ ఇతరులకు కానీ ఇతర ప్రాణకోటికి కానీ హాని కలిగించే విధంగా ఉండకూడదు. చూపులు, అవసరమైనవి మాత్రమే చూడాలి. ఎల్లప్పుడూ ప్రకృతి వైపు చూడాలి. ఇతరుల జీవితాల్లోకి తొంగి చూడరాదు. ఆలోచనలు, ఎల్లప్పుడూ ఊహాగానాలు చేయరాదు. పాజిటివ్గా ఆలోచించాలి. అనుమానపు ఆలోచనలు చెయ్యరాదు. ఆహారం, ఎప్పుడూ శాకాహారమే భుజించాలి. జీవుల్ని చంపి మాంసపు కూడు తినరాదు. ఎందుకంటే మనం తినే ఆహారం మన ప్రవర్తనకు పునాది అవుతుంది. ప్రోత్సాహం, ఎవరైనా గొప్ప పని చేసినప్పుడు వారిని మనస్ఫూర్తిగా అభినందించాలి. అది చిన్న పనైనా సరే. ఏది కావాలో అది మాత్రమే స్వీకరించాలి. ఈ సృష్టిలో ఎన్నో ఉంటాయి మనకి అవసరమైనవి, అవసరం లేనివి. అవసరం లేనివి, ఉపయోగం లేనివి వదిలి అవసరమైనవి మాత్రమే స్వీకరించాలి. ఎందుకంటే అవి మనకి అవసరం లేదు కనుక. తీర్పునివ్వరాదు. ఎవరి ఆత్మస్థితిలో వారు జీవిస్తూ ఉంటారు కనుక ఇలా ఉండు అలా ఉండు అంటూ ఎవరిని జడ్జి చేయకూడదు. ఎందుకంటే ఎవరి జీవితాన్ని వారు ఎన్నుకొని వస్తారు. వారు ఏదైనా చెడ్డ పని చేస్తున్నారని అనిపిస్తే వారికి పర్సనల్గా తెలియచెప్పండి. అంతేకాని వారిని సరిదిద్దే నెపంతో మీ అభిప్రాయాలు వారిపై దిద్దకండి. మాయ ప్రతి క్షణం సముద్రంలో అలల మాదిరిగా మనల్ని వెంటాడుతూ ఉంటుంది. అందుకే బాబా మనల్ని మాయలో పడకుండా ఉండాలంటే సజ్జనులతో సహవాసం చెయ్యాలంటాడు. తన పలుకులు గుర్తుంచుకోమంటారు. మానవుడిచ్చింది త్వరలో సమసిపోతుంది. దైవం ఇచ్చింది శాశ్వతంగా నిలుస్తుంది. ఇంకెవ్వరిచ్చింది దీనితో పోల్చలేము. నా ప్రభువు తీసుకో తీసుకో అంటున్నాడు. కానీ ప్రతివాడు నా వద్దకు వచ్చి తే తే అంటున్నాడు. ప్రాపంచికపు కోరికలు కోరుతున్నారు. నేనేమి చెబుతున్నానో గ్రహించువాడు ఒక్కడూ లేడు. నా సర్కారు ఖజానా నిండుగా ఉంది. అది అంచుల వరకు నిండి పొంగిపోతుంది.
నేను ఈ ధనాన్ని బండ్లపై తీసుకుపోయి దాన్ని దాచుకోండి అంటున్నాను. నా ఫకీరు చతురత, నా భగవంతుడి లీలలు, నా సర్కారు అభిరుచి మిక్కిలి అమోఘమైనవి. నా సంగతి ఎందుకు? శరీరం మట్టిలో కలిసిపోతుంది, ఊపిరి గాలిలో కలిసిపోవును. ఇటువంటి అవకాశం తిరిగి రాదు. నేను ఎక్కడితో పోతాను, ఎక్కడో కూర్చుంటాను. మాయ నన్ను కూడా మిగుల బాధిస్తుంది. అయినప్పటికీ నా వారి కొరకు నేను ఆతురత పడతాను. ఎవరైనా ధ్యాన సాధన, సజ్జన సాంగత్యం చేసినచో తగిన ఫలితం పొందుతారు. ఎవరైతే నా పలుకులు జ్ఞాపకం ఉంచుకుంటారో వారు అమూల్యమైన ఆనందం పొందుతారు. స్వాధ్యాయం. మానవుడు మాధవుడిగా ఎదగాలంటే ధ్యానం చేసి సూక్ష్మ శరీరానికి శక్తి సమకూర్చుకోవాలి. ఆ శక్తిని కోల్పోకుండా ఉండాలంటే సజ్జన సాంగత్యం చెయ్యాలి. వాటి తరువాత విలువైనది స్వాధ్యాయం. అన్ని రకాల ఆధ్యాత్మిక పుస్తకాలు ఎంత చదివితే అంతగా ఆత్మజ్ఞానం వికసిస్తుంది. బాబా ఎప్పుడూ కూడా ఆధ్యాత్మిక గ్రంథాలు చదవమని ప్రోత్సహిస్తూ ఉండేవారు. ఒకసారి శ్యామ ఎన్నో బాధలతో ఉన్నప్పుడు అతనికి బాబా సహస్రనామం పుస్తకం అందిస్తూ ఇలా అన్నారు. శ్యామ, ఈ గ్రంథం మిక్కిలి విలువైనది, ఫలప్రదమైనది కనుక నీకిది బహుకరిస్తున్నాను. నీవు దీనిని చదువు. ఒకప్పుడు నేను మిక్కిలి బాధతో ఉన్నప్పుడు నా హృదయం కొట్టుకుంది, నా జీవితం అపాయంలో పడింది. అటువంటి పరిస్థితుల్లో నేను ఈ పుస్తకాన్ని నా హృదయానికి హత్తుకున్నాను. పూర్తిగా చదివి జ్ఞానామృతాన్ని గ్రోలాను. శ్యామ, అది నాకు గొప్ప మేలు చేసింది. అల్లాయే స్వయంగా వచ్చి బాగు చేశాడని అనుకున్నాను. అందుకే దీనిని నీకు ఇస్తున్నాను. ఓపికతో చదువు. ఒక్క నామం చదివినా అది నీకు మేలు కలుగజేస్తుంది. ఎంతో గొప్ప సత్యాన్ని సాయి మనకు అందించారు. దివ్య గ్రంథాలు మనకి ఎంతో శక్తిని, జ్ఞానాన్ని అందిస్తాయని చెబుతున్నారు. కనుక మనం రోజులో ఒక గంట ధ్యానానికి, ఒక గంట స్వాధ్యాయానికి ఉపయోగించాలి. ప్రతి పుస్తకాన్ని చదవాలి. కొంతమంది తమ మత గ్రంథాలు తమ గురువు రచించిన పుస్తకాలే చదువుతూ మిగతా వాటిని చదివితే దోషమని దూరంగా పెడతారు. వారు బావిలో కప్ప వంటి వారు. ప్రతి హిందువు ఖురాన్ చదవాలి, ప్రతి ముస్లిము భగవద్గీత చదవాలి. ఇలా అన్ని మతాల వారు గీత, ఖురాన్, బైబిల్ చదివి తీరాలి. అప్పుడే జ్ఞానవీచికలు వికసిస్తాయి. జ్ఞానానికి ఎల్లలు లేవు. ప్రతి ఒక్కరి వద్ద నుండి నేర్చుకోవాలి. బాబా ప్రతి గ్రంథాన్ని ప్రేమించేవారు. ఒకరోజు కాకా మహాజన్ ఏకనాథ భాగవతం తీసుకొని షిరిడీ వచ్చాడు. ఆ పుస్తకాన్ని శ్యామ తీసుకొని చదవడానికి మసీదుకు వెళ్ళాడు. బాబా దాన్ని తీసుకొని కొన్ని పేజీలు తిరగేసి శ్యామకి ఇస్తూ దీనిని జాగ్రత్తగా చదువు అన్నాడు. ఇలా అనేక పుస్తకాలు అందరికీ ఇచ్చి జాగ్రత్తగా పఠనం చేయమనేవారు.
బ్రహ్మ విద్యను అధ్యయనం చేసేవారిని బాబా ఎల్లప్పుడూ ప్రేమించేవారు, ప్రోత్సహించేవారు. దానికి మరొక ఉదాహరణ, ఒకసారి బాపు సాహెబ్ జోగ్కు పార్సిల్ వచ్చింది. అందులో బాలగంగాధర్ తిలక్ మహాశయుడు రాసిన గీతా రహస్యం ఉంది. బాబా అది చూడగానే పార్సిల్ విప్పి ఆసక్తిగా పుస్తకాన్ని పరిశీలించి కొన్ని పేజీలు తీసి చదివి తన జేబు నుండి 1 రూపాయి దక్షిణ పుస్తకంపై పెట్టి జోగ్గుకు అందించి, దీనిని పూర్తిగా చదువు, నీకు మేలు కలుగును అంటూ ఆశీర్వదించారు. ఇలా ఎన్నో సందర్భాలలో బాబా ఆధ్యాత్మిక పుస్తకాలు చదవమని ప్రోత్సహించేవారు. అది చదివి వారు ఎంత జ్ఞానాన్ని తెలుసుకున్నారో అని కూడా పరిశీలించేవారు. ఉపయోగం లేకుండా మొక్కుబడిగా పారాయణం చెయ్యడాన్ని బాబా ఊరుకునేవారు కాదు. పుస్తకం చదివి దానిలో జ్ఞానాన్ని పొంది అది ఆచరణలో చూపించమనేవారు. ఒకప్పుడు రామదాస అనే సమర్థ రామదాసు భక్తుడు షిరిడీ వచ్చి కొన్నాళ్ళు అక్కడే మకం పెట్టాడు. ప్రతిరోజు ఉదయమే లేచి మొహం కడుక్కొని శుచిగా స్నానం చేసి పట్టుబట్ట ధరించి విభూతి రాసుకుని విష్ణు సహస్రనామాలను, రామాయణాన్ని బాబా ముందు కూర్చుని శ్రద్ధతో పారాయణం చేసేవాడు. అతడు ఆ గ్రంథాలను అనేకసార్లు పారాయణం చేశాడు. రోజు అతన్ని గమనిస్తున్న బాబా అతనికి పరీక్ష పెట్టదలిచి తనకు కడుపు నొప్పిగా ఉందని బజారుకు వెళ్ళి సోనాముఖి తెమ్మని పని పురమాయించాడు. రామదాస పారాయణం ఆపి బజారు వెళ్ళగానే బాబా గద్దెపై నుండి దిగివచ్చి విష్ణు సహస్రనామం పుస్తకాన్ని తీసి శ్యామకి ఇచ్చాడు. కొంతసేపటికి తిరిగి వచ్చిన రామదాస తన పుస్తకం కనపడకపోవడంతో వెతికి అది శ్యామ వద్ద గమనించి కోపంతో ఉగ్రుడై శ్యామను తిట్టడం మొదలుపెట్టాడు. శ్యామ నెమ్మదిగా జవాబు ఇచ్చినా వినకుండా పుస్తకం ఇవ్వనిచో తల పగలగొడతానని కర్ర పట్టుకుని శ్యామ పైకి ఉరికాడు. అప్పుడు బాబా రామదాసిని ఆపి ఇలా అన్నారు. ఓ రామదాసి, ఏమి సమాచారము? ఎందుకు చికాకు పడుతున్నావు? శ్యామ మనవాడు కాడా? అనవసరంగా ఎందుకు అతన్ని తిడుతున్నావు? ఎందుకు జగడమాడుతున్నావు? నెమ్మదిగా ప్రేమగా మాట్లాడలేవా? ఈ పవిత్ర గ్రంథాన్ని నిత్యం పారాయణ చేస్తున్నావే కానీ ఇంకా నీ మనస్సు పవిత్రంగా మారలేదు. అస్వాధీనంగా ఉన్నట్లు ఉంటివి. నీవెలాంటి రామదాసివయ్యా? సమస్త విషయాలందు నీవు నిర్మలంగా ఉండాలి. నీవా పుస్తకాన్ని అభిలషించడం వింతగా ఉంది. నిజమైన రామదాసికి మమత సమత ఉండాలి. ఒక పుస్తకం కొరకు శ్యామతో పోరాడుతున్నావా? వెళ్ళు, నీ స్థలంలో కూర్చో. ధనమిస్తే పుస్తకాలు అనేకం వస్తాయి, కానీ మనుష్యులు రారు. బాగా ఆలోచించు, తెలివిగా ప్రవర్తించు. నీ పుస్తకం విలువ ఎంత? శ్యామకు నీ పుస్తకంతో ఏ సంబంధం లేదు. నేనే దానిని తీసి అతనికి ఇచ్చాను. నీకది కంటతా వచ్చు కదా, అందువల్ల శ్యామ దానిని చదివి మేలు పొందుతాడని అతనికి ఇచ్చాను అని బాబా శాంతంగా రామదాసిని హెచ్చరించారు.
బాబా పలుకులెంత మధురంగా, మెత్తగా, కోమలంగా, అమృతతుల్యంగా ఉన్నాయి. ఆధ్యాత్మిక గ్రంథాల పారాయణం చేసిన మనస్సు మారక ద్వేషంతో, క్రోధంతో ఉండేవారిని హెచ్చరిస్తున్నారు. అందుకే స్వాధ్యాయం అంటే పుస్తక పఠనమే కాదు, మరొక అర్థం కూడా ఉంది. స్వ అంటే నేను, అధ్యాయం అంటే చదవడం, నన్ను నేను చదువుకోవడం అంటే ఎవరిని వారు పరిశీలించుకోవాలి. నేను ఎలా ఉన్నాను, ఇంత ఆధ్యాత్మిక జ్ఞానం పొంది ఏం ప్రయోజనం, నాలో ఎటువంటి ప్రేమ సుగంధాలు ఉన్నాయి, నేను ఇతరులతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నాను అంటూ మనల్ని మనం పరిశీలించుకోవాలి. ప్రతి క్షణం మనల్ని మనం విమర్శించుకుంటూ మార్పు తెచ్చుకోవాలి. రాక్షసత్వంలోంచి మానవత్వంలోకి, మానవత్వంలోంచి దైవత్వంలోకి ఎదగాలి. పశువుగా భూమి మీదకు వచ్చిన మనం పశుపతిగా మారాలి. అదే బాబా మనలో కోరుకునేది. మరి ఏకాదశి సూత్రాలు ఇంతటితో అయిపోయాయి. ఇంతటి అద్భుతమైన సాయి ఆత్మజ్ఞాన తత్వాన్ని బాబా ద్వారా గ్రహించి మనకి అందించిన వంశీ గారికి శతకోటి కృతజ్ఞతాభివందనాలు. Thank you.